Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ మనం చెప్పుకునే మాట ఏంటంటే, వృద్ధాప్యంలో మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. ఎలా మార్చుకోవాలి, ఎందుకు మార్చుకోవాలి, లైఫ్ స్టైల్ మార్చుకోకపోతే రోజు గడవదా? ఇవన్నీ మనకి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఎప్పుడులాగే మేము ఉంటాము, ఎప్పుడులాగే చేస్తాము, కొంతమంది మూర్ఖులు వాదిస్తుంటారు. అలాంటి వాళ్ళకండి ఇది. అంటే ఏజ్ బట్టి మన ఆటోమేటిక్గా మన మైండ్ సెట్ మారిపోతుంది, మన ఆలోచనలు మారిపోతాయి, మన కట్టు బొట్టు తినే తిండి దిగించి కూడా మారిపోతాయి. ఇవన్నీ మార్చుకొని తీరాలి. ఏ ఏజ్కి ఎలా చేస్తే బాగుంటుందో. ఇప్పుడు పెద్దవాళ్ళం ఉన్నాము, మేము పల్చని నైలెక్స్ చీరలు కట్టేసుకుని జుట్టు ఇప్పేసుకుని క్లిప్పులు పెట్టుకొని అలా తిరిగామనుకోండి, మీరు యాక్సెప్ట్ చేస్తారా? పిల్లలు యాక్సెప్ట్ చేయరు కదా. ఏంటి ఆ వయసు వచ్చి ఆవిడ చక్కగా సిమ్ చక్కగా ఓ జడేసుకుని ఓ మూడేసుకుని ఓ చిన్న పువ్వు పెట్టుకొని మంచి చీరలు కట్టుకొని ఏదో ఆవిడ వయసు తగ్గ చీరలు కట్టుకోవాలి, కానీ ఎందుకు ఆవిడకి ఆ చీరలు ఆ పల్చని చీరలు కట్టుకొని ఒళ్ళంతా కనిపిస్తూను అని రకరకాల వ్యాఖ్యానాలు వస్తాయా రావా మీరు చెప్పండి. దీని గురించి మనం ఇవాళ తెలుసుకోబోతున్నాం అన్నమాట. అంటే మన జీవితాన్ని ఎలా మార్చుకోవాలి అన్నదే తెలుసుకోబోతున్నాం. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, వృద్ధాప్యం అన్నది ఒక వరమా ఒక శాపమా? ముందు క్వశ్చన్ వేసుకోండి. అంటే మీరు అనుకోవచ్చు, వరం అనుకుంటే వరం, శాపం అనుకుంటే శాపం, ఏదైనా మన చేతుల్లోనే ఉంది. వృద్ధాప్యం వరము శాపము అన్నది ఎవరో డిసై డిసైడ్ చేయవలసింది కాదు, అది మనకి మనం డిసైడ్ చేసుకోవాలి. మన ఆలోచన విధానాన్ని మనం మార్చుకుంటూ వెళ్ళామనుకోండి, అది ఏమిటో తెలుస్తుంది. ఏ వయసుకి ఎలా ఉండాలి, ఎలా ఉంటే అది వృద్ధాప్యం శాపమా లేకపోతే వరమా అని అర్థం చేసుకోవాలి. చెప్పాను కదా, ఏదైనా మన చేతిలోనే ఉంది. ఒంటరిగా ఉన్నాము, మనకేమిటి, మనకేం పర్వాలేదు, మనం హ్యాపీగా గడపగలుగుతాము, మనకేం మన జీవితంలో ఏం లోటు లేదు అని పాజిటివ్గా ఆలోచించవచ్చు. లేదంటే అదే ఒంటరిగా ఉన్నాను, ఏమిటి నాకెవ్వరూ లేరు, ఏమిటి నేను ఇలా ఒంటరిదాన్ని అయిపోయాను, నాకేంటి బతుకేంటి, బతుకు భారం అయిపోతుంది, రోజు గడవడం కష్టమైపోతుంది అని రకరకాల నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి చూసారా. అది ఒక శాపమే అలా అనుకోవడం. మొదటిది ఒక వరం అవుతుంది, రెండోది ఒక శాపం అవుతుంది. కాబట్టి అదే ఆలోచన విధానం అని చెప్పింది చూసారా, ఇదే ఆలోచన విధానం. ముందు బాల్యం వస్తుంది, తర్వాత యవ్వనం వస్తుంది, తర్వాత వృద్ధాప్యం వస్తుంది. మూడు అనుభవించితేనే సంపూర్ణ జీవితం గడిపినట్టు. అందులో ఏ ఒక్కటి అనుభవించకుండా మధ్యలో వెళ్ళిపోయారు, చిన్నప్పుడు వెళ్ళిపోయారు అనుకోండి, యవ్వనంలోకి రాకుండా వెళ్ళిపోవచ్చు, ఇన్ కేస్ చనిపోయారు అనుకోండి, అయ్యో నిండు జీవితాన్ని అంతా వదిలేసుకొని వెళ్ళిపోయారే, ఇంకా చిన్న పిల్లడే అంటారు. అదే దీంట్లోకి వచ్చారనుకోండి, మధ్య వయసుకు వచ్చారనుకోండి, అప్పుడేమన్నా యాక్సిడెంట్ అయ్యో ఏదైతే ఏదో సూసైడ్ చేసుకొని చచ్చిపోతే పిచ్చివాడు సూసైడ్ చేసుకున్నాడు.
భవిష్యత్ అంతా ముందే ఉంది కదా. ఎంత కొన్నాళ్ళు కష్టపడితే పిల్లలు పెళ్ళిళ్ళు అవి చేసేస్తారు, చదువులో సెటిల్ అయిపోతే మంచి డబ్బులు వస్తాయి, హాయిగా వైఫ్ అండ్ హస్బెండ్ సంతోషంగా వృద్ధాప్యాన్ని గడుపుకోవచ్చు కదా అనే మాట కూడా వస్తుంది. కాబట్టి ఈ మార్పులు మనం యాక్సెప్ట్ చేయాలి. ఏ వయసుకు తగ్గ మార్పు ఆ వయసులోని మనం అది మన జీవితాన్ని కూడా అలా మార్చుకుంటూను. చిన్నప్పుడు గౌన్లు వేసుకున్నామని మనం టెన్త్ క్లాస్కి వచ్చాక చిన్న చిన్న పొట్టి గౌన్లు వేసుకుంటే మనకి మనమే అసహ్యం వేస్తూ ఉంటుంది, మనకి మనమే సిగ్గుపడుతూ ఉంటాం. అలాగే పెద్ద అప్పుడే ఇలా చుడీదార్లు వేసుకుంటాం, లంగా వాణీలు వేసుకుంటాం. పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టి మంచి యవ్వనంలోకి వచ్చిన తర్వాత కొంచెం మెల్లిగా వృద్ధాప్యం దగ్గరికి వచ్చాం అనుకోండి, అప్పుడు ఈ లంగావాణీలు వేసుకుంటామంటే నీకు బుద్ధి ఉందా లేదా, నీ వయసు ఏమిటి, నువ్వేమిటి, పిల్లలు పెళ్ళి చేస్తే మనవలు కూడా పుట్టేస్తారు, నీకు బుద్ధి లేదా, ఆ లంగావాణీలు ఏమిటి అని అంటారు. కానీ అసలు ఒకడు అనక్కర్లేదు, మనం కూడా వయసుకు తగ్గట్టు మన గెటప్ని, మన మాటని, మన తిండిని మార్చుకుంటూ వెళ్ళాలి. అయితే ప్రతి భార్యాభర్తనండి కొంత వయసు అంటే ఫిఫ్టీ ప్లస్ నుంచిను మన కోసం మనం బతకాలి ఇంకా నుంచిను అనుకొని ఒక డెసిషన్ తీసుకొని ఒక ఆస్తి రూపం, ఇల్లు రూపం, భూముల రూపం ఏదో ఒకటి ఆస్తిని మీకోసం కాగా డబ్బులు కావాలి అని ఇలా చిటికేయగానే అలా డబ్బులు వచ్చేటట్టు చూసుకోవాలి. అంత ఏర్పాట్లు పకడ్బందీగా చేసుకొని ముందు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి. తర్వాత ఏంటంటే మనసుని శాంతంగా ఉంచుకోవాలి. పిల్లలతో కలిసి ఉన్నాం అనుకోండి అంతకుముందు అంతవరకును, అప్పుడు పిల్లలకు ఉద్యోగాలు రావచ్చు, ఎక్కడికో దూరదేశాలు వెళ్ళిపోవచ్చు, దూర ఊర్లు వెళ్ళిపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మనం ఒంటరిగా ఉన్నాం, భార్యాభర్త మాత్రమే ఉన్నాం. అంతచేత మనం బెంబేలు పడిపోయి మనం బెంగ పెట్టేసుకొని అయ్యో ఇలా అయిపోయామని ఎప్పుడూ అనుకోకండి. మనశ్శాంతిగా బతకడానికే ప్రయత్నం చేయండి. వెళ్ళేరు వాళ్ళు అవసరాలు, మరి నేను వచ్చి లేదు రెక్కలు పట్టు పట్టుకొని ఉద్యోగం వస్తుందని నేను వచ్చాను కదా, అలాగే వాళ్ళు వెళ్ళారు, నేనెందుకు వాళ్ళ గురించి విచారించడం అనే మైండ్ సెట్ పెట్టుకున్నాను అనుకోండి, మానసిక శాంతి ఎక్కువ ఉంటుంది. ఈ వయసులో ఏంటంటే భార్యాభర్తలు ఫిఫ్టీ ప్లస్ నుంచి కూడా ఒక ఫ్రెండ్లీ మైండ్ సెట్తో ఉండాలి. ఆవిడకి ఈవిడ, ఈవిడికి ఆయన, ఫ్రెండ్స్ లాగా మాట్లాడాలి తప్ప ఓ భార్య నేను ఇంత ఇలాగ చేశాను, నేను ఇలాగ ఉన్నానని భర్తను సాధించకూడదు. భర్త నేను మొగాడిని అహంకారం చూపించకూడదు. ఎందుకంటే నేను మొగాడిని, నేను బొగ్గుడిని, నేను ఇంటికి యజమాని, నేను ఎలా చెప్తే మీరు అందరూ అలాగే వినాలి, నువ్వు కూడా అలాగే ఉండాలి, చివరిదాకా అంతేను అని అతను కూడా ఎప్పుడు కూడా అహంకారాన్ని చూపించి మాట్లాడకూడదు. తర్వాత ఆరోగ్యం, మన ఆరోగ్యం గురించి కూడా చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే ఫిఫ్టీ ప్లస్ నుంచి అండి, ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ నుంచి మెల్లిగా ఫాల్ డౌన్ అనమాట, కౌంట్ డౌన్ అవుతూ ఉంటుంది. మన వయసు పెరుగుతుంది కానీ మిగిలిన ఆరోగ్యం మిగిలినవన్నీ కూడా కౌంట్ డౌన్ అవుతుంటాయి. అప్పుడు మనం ఏం చెయ్యాలి, జాగ్రత్త తీసుకోవాలి. మన ఆరోగ్యాల గురించి మనమే శ్రద్ధ తీసుకోవాలి. నా కొడుకు వస్తాడా, కూతురు వస్తుందా, అల్లుడు వస్తాడా, కోడలు, ఎవ్వరి మీద మీరు భరోసా పెట్టుకోవద్దు. మీ మీదే మీరు భరోసా పెట్టుకొని ఆరోగ్యంగా ఉండడానికి చక్కగా ఎన్ని కావాలో అన్ని రకాల ప్రయత్నాలు చేయండి. దాంతోపాటు ఏంటంటే ప్రతి ఆరు నెలలకో ఎనిమిది నెలలకో ఎప్పుడో మీ ఆరోగ్యం బాగా ఉంది, ఏ ప్రాబ్లం అంటే సంవత్సరానికి ఒకసారైనా వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి హెల్త్ చెకప్ థరోలీగా పూర్తి హెల్త్ హెల్త్ చెకప్ చేయించుకోవాలి. తర్వాత మనకి ఏజ్ అయిపోయిందని చెప్పేసి మనం ఏమీ మాట్లాడకుండా ఏదో ఉన్నాంలే ఏదో తింటున్నాంలే అని వద్దు. మీరు ఏజ్లో ఎలా ఉన్నారో అంతకు డబల్ యాక్టివ్గా ఉండండి. ఇప్పుడు ఒక బట్ట కానీ ఒక తిండి కానీ మీకు ఎంత కావాలి, ఏది కావాలి, అది కో మన కోరికను చంపుకోకండి. మీ తిండి మీరు తినండి. భార్యాభర్తే ఉంటారనుకోండి, చక్కగా భార్యను అడగండి, ఇది తిందామా అది చేస్తావా అని. భర్త భా భార్య ఉందనుకోండి, భర్తతో ఇలా ఇవాళ వండుతాను తిందాము చాలా రోజులు కదా, ఈ రెండిటికి కాదు ఇవాళ హోటల్కి వెళ్ళిపోదాం ఏదో తిందాం వెళ్ళండి. అది ఎంత లిమిట్గా మీ హెల్త్కి ఏది పడుతుందో అది తినడం నేర్చుకోండి. అలాగేనండి కట్టు బొట్టు వేషంలో కూడా ముసలివాళ్ళు అయిపోయి ముళ్ళు చుట్టేసి ఆడవాళ్ళు మగవాళ్ళేమో తలలు దువ్వుకోకుండా ఏదో ఓ నిక్కరు ఓ పైజామా ఓ బనీను వేసుకుని తిరగడం కాదండి. ఎప్పుడూ కూడా మనిషి ఎంత ఆ ఇంటికి ఇల్లు ఏదో ఇల్లాలు చూసి ఇల్లు చూడమంటారు. మనం ఎంత బాగా బయట వాళ్ళు రాగానే, బయట వాళ్ళు కాదు మన పిల్లలు కానీ ఎవరైనా, మన భర్తే బయట నుంచి వచ్చేలా మన చింపిరి జుట్టు ఎలా పడితే అలా ఉన్నాం అనుకోండి, చెమటలు కారుతాను, అతనికి అసహ్యం వస్తుంది, ఏంటి ఇది ఎప్పుడు ఇలాగా ఉంది. అలా కాకుండా మనం నీట్గా తయారై అవతల వాళ్ళు వచ్చేసరికి అలా ఉన్నాం అనుకోండి, వాళ్ళకి మన మీద ప్రేమ వస్తుంది. అవన్నీ జాగ్ర మన ఎంతో ఇంకా ఎంతో బాగా చూసుకుందుకు ప్రయత్నం చేస్తారు. అన్నీ ఏంటంటే వయసు వచ్చేసిందని మన మీద మనం కేర్ తీసుకోవడం మానేయొద్దు అని చెప్పడానికి అర్థం అనమాట. మన కేర్ మన మీద మనం కేర్ తీసుకునే టైం ఇప్పుడు వచ్చింది. ఇన్నాళ్ళు ఏదో ఎలా ఉన్నా పెరిగిపోతాం, ఎలా ఉన్నా రోజులు గడిచిపోతాయి. కానీ ఇప్పుడు రోజులు గడవాలంటే కొంచెం మనం ఎంత డిగ్నిఫైడ్గా ఎంత చక్కగా అవతల వాళ్ళకి మనం చూస్తే ఒక గౌరవం ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి, వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి అనే భయం కూడా కలిగేటట్టు ఉన్నాం అనుకోండి, జీవితం ఎంతో హుందాగా గడుస్తుందండి. అంటే మనం నీట్గా తయారై ఉన్నాం అనుకోండి, ఎవరో ఏదో అంటారు, ఇంత వయసులో ఈ వయసులో మీకు ఇవన్నీ అవసరమా అని పక్క వాళ్ళు అడగచ్చు, మన ఏజ్ వాళ్ళు అడగచ్చు. అడిగితే అప్పుడు సమాధానం ఒకటే చెప్పండి, ఇది దీన్ని మేకప్ అనండి, దీన్ని శుభ్రంగా ఉండడం అంటారు. నేను మేకప్ వేసుకుని నేను ఏం వేసుకున్నానో మీరు నా మేకప్ చూపించండి. నేను మామూలు చీర ఇంట్లోని ఉన్న దాంట్లో ఒబ్బిడిగా వాడుకుంటూ మంచి చీరలు కట్టుకుంటున్నాను, తప్పేంటండి మీరు ఆ మాట అనడంలోని? మీలాగా మేము ఎడ్డిమెడ్డిగాను ఉండాలా అని ఒక మాట మనం వాళ్ళు అడిగామనుకోండి, అంటే అవతల వాడు ఎప్పుడు ఒక ఇప్పుడు వాళ్ళు రేపు మనకి నైటీలు వచ్చాయి కదా, ముసలాళ్ళు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరిని ఇప్పుడు డే అండ్ నైట్ అని లేదు, ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ విత్ నైటీలో ఉంటారు. అలాంటి నైటీతో ఉంటారే వాళ్ళని అడగండి. ఎందుకు అంటే వాళ్ళు మిమ్మల్ని చిన్నపుచ్చడానికి చూసినప్పుడు మీరు వెంటనే ఆ ప్రశ్న వేశారనుకోండి, మరోసారి మీ దగ్గరికి ఇలాంటి డిస్కషన్స్ తీసుకురావాలి. ఇలాంటి మాటలు చెప్పడానికి ఇష్టపడరు. ఎంత దూరంలోని ఎంత గౌరవం ఇవ్వాలో మీకు అంత గౌరవం ఇచ్చి అంత దూరంలోనే ఉంచుతారు. ఎంత నీట్గా తయారవుతామో అవతల వాళ్ళు మనకు అంత గౌరవ మర్యాదలు ఇస్తారు. లేదంటే మనం చింపి జుట్టు వేసుకొని ఓ పోనీ కట్టించుకొని, లేదంటే ఒక ఇలా జుట్లు ఇప్పేసుకొని ఓ నైటీ వేసుకుని, నైట్ డ్రెస్సులు ప్యాంటు షర్ట్లు వేసుకుని తిరిగామనుకోండి, అవతల వాళ్ళు కూడా మనసులో అనుకుంటారు, వీళ్ళకి ఏం పోయే కాలం, అరవై యాభై ఏళ్ళు దాటిపోయి అరవై ఏళ్ళు వస్తున్నాయి కదా, అయినా కూడా వీళ్ళు ఇది వేషాలు ఏంటి, వెకిలి వేషాల్లాగా ఉన్నారు వీళ్ళు, అంతేగాని వీళ్ళు డిగ్నిఫైడ్గా లేరు అని మనకు గౌరవ మర్యాదలు ఇవ్వరు. అవతల వాళ్ళ దగ్గర గౌరవ మర్యాదలు మన్ననలు పొందాలంటే మనం తయారవడంలో ఉంటుంది. మన ఏజ్ బట్టి ఎలా తయారవ్వాలో అలా తయారవుతే ఆటోమేటిక్గా వాళ్ళు మనకి గౌరవ మర్యాదలు ఇస్తారు. తర్వాత మన మాట తీరులో ఉంటుంది. ఏదైనా మనం మాట్లాడే మాట ఎప్పుడు కూడాను గట్టిగా స్టబార్న్గా మాట్లాడాలి. నా వయసు అయిపోయింది, నేను ఏం చెయ్యలేను, నేను వృద్ధాప్యంలోకి వచ్చాను, నేను జా ఎందుకు అనవసరం ఈ పనులన్నీ చెయ్యాలా, లేకపోతే ఇలా ఉంచాలా ఇల్లు, ఎందుకు మన ఇంటికి ఎవరు వస్తారు, మన ఇంటికి ఎవరు చూస్తారు, మనం ఎలా ఉన్నా పర్లేదు, ఈ పైజామా పాతదే కానీ పర్వాలేదు, ఏమిటైపోతుంది, ఇప్పుడు డబ్బులు వేస్ట్ చేసి కొత్త పైజామా కొనుక్కోవడం ఎందుకు, ఇలా రకరకాల ఆలోచనలు చేస్తుంటారు. చాలామంది చేస్తారు. ఫ్యూచర్ ఎలా ఉంటుందో, మన మన సమస్యలు ఎలా ఉంటాయో, పిల్లలు చూస్తారా చూడరా, ఇలా రకరకాల ఆలోచనలు. ఇవి ఇవి మీ మైండ్లోకి రానివ్వకండి. అసలు ఒక్క విషయం కూడా మీ మైండ్లోకి రానివ్వకండి. జీవితాన్ని సంతోషకరంగా గడపడానికే ప్రయత్నం చేయండి. ఈరోజు ఇంత నవ్వుతూ సంతోషంగా గడిపాం కదా, రేపు కూడా ఇలాగే గడుపుదాం అనే పాజిటివ్ థింకింగ్లో ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా మీరు పడుకున్నప్పుడైనా, లేచినప్పుడైనా, చేసే పనప్పుడైనా, ఎప్పుడైనా కూడా ఆ పాజిటివ్ థింకింగ్ మీ మైండ్లో ఎప్పటికీ ఉంటే మీరు ఏ పని చేసినా సక్సెస్ సాధించగలుగుతారు. ఎప్పుడైతే నెగిటివ్ వచ్చిందో అది మీరు చెయ్యగల నమ్మకం ఉన్నా చాలా ఈజీ పనైనా మీరు సక్సెస్ సాధించలేరు. ఇది మటుకు గుర్తు పెట్టుకోండి, ప్రతి ఒక్కడికి పనికొచ్చే పాయింట్. చెప్పాల్సింది ఏంటి, ఈరోజు పిల్లలు, ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉంటున్నారు, ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఏదైనా ఇల్లు కొంటాం, వాకలు కొంటాం, ఏదో డబ్బు కొ బంగారం కొంటాం, లేకపోతే ఏది కొన్నా ఒక్కసారి అమ్మా నాన్న సలహా తీసుకుందామా, అత్తమామల సలహా తీసుకుందామా అని ఆలోచించరు. ఎందుకు అంటే వాళ్ళకి ఏం తెలుసు, ముసిరాళ్ళు ఎప్పుడెప్పుడో పాత పద్ధతులు అన్నీ చెప్తారు, ఇంకా అవి ఎవరు పాటిస్తూ కూర్చుని ఈ రోజులో మనకెక్కడ అవుతుంది, అందుకని వాళ్ళకేం చెప్పక్కర్లేదని వీళ్ళకి వీళ్ళే నిర్ణయం తీసేసుకుంటారు, వీళ్ళకి వీళ్ళే అన్నీ చేస్తూ చేసేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే పిల్లలు ఇవాళ రేపు ఏంటంటే వీళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారులే, వీళ్ళకేం చెప్పక్కర్లేదులే అని మనం పక్కన పెట్టేస్తారు. అది మనం బుర్రలో పెట్టుకొని గ్రహించి, అమ్మ పిల్లలు ఇలా చేస్తున్నారు కదా, మనం ఎందుకు దూర్చాలి, తలెందుకు దూర్చాలి వాళ్ళ దగ్గర, మనకనవసరం అని మనం హద్దు గీసేసుకొని ఆ హద్దుల్లో మనం ఉన్నామనుకోండి, అవతల వాళ్ళు మనం అనే అవకాశాలు అస్సలు ఉండవు కూడా, తక్కువ కాదు అసలు ఉండవు. ఇన్ కేస్ పిల్లలు వచ్చి మన అన్న అమ్మ మేము ఇలా చేద్దాం అనుకుంటున్నాం, ఇలా చేస్తున్నాము అన్నారనుకోండి, వెల్ అండ్ గుడ్, చేసుకోండి.
చాలా సంతోషం, మంచి పని చేస్తున్నారు అని ఓ మూడు ముక్కలు చెప్పేసి ఆల్ the best చెప్పేసి వాళ్ళని పంపించేస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అందులో సక్సెస్ సాధించారా లేదా అనేది తర్వాత చూద్దాం. ముందు మనము వాళ్ళు కలిసి మనశ్శాంతిగా ఉంటున్నామా లేదా. వాళ్ళు వెళ్ళే ముందు మీరే అన్ని నిర్ణయం తీసుకుంటున్నారు, మాకేం చెప్పలేదు, మనం ఏవో నాలుగైదు మాటలు అన్నాం అనుకోండి మన అబ్బాయితోటి, అబ్బాయి మనసు బాధపడుతూనే ఉంటుంది, అమ్మ ఇలా అంది, నాన్నగారు ఇలా అన్నారు, అనవసరంగాను వాళ్ళకి చెప్పి అలా ఏంటి ఏవో రకరకాల తర్జన భర్జనలు తనలో తను పడుతూ ఒంటికి బీపీ షుగర్లు తెచ్చుకుంటాడు. నీ సలహా అలా అడిగినప్పుడు కూడా మనం చిరునవ్వు నవ్వి, నీకు బాగా తెలుసు కదా నాన్న, అలా చేసుకో నాన్న, ఏం కాదు చూసుకో, నీ నీ భవిష్యత్తు నీది, నువ్వు ఆలోచించుకో అని చిన్న చిరునవ్వు నవ్వి ఓ నాలుగు మాటలు చెప్పి మనం పక్కకు వచ్చేస్తే మన బతుకు మనం బతుకుతాం, సంతోషకరమైన బతుకుని బతుకుతాం, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండగలుగుతారు. ఇలాంటివన్నీ మన జీవితంలో చాలా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే మార్చుకుంటూ వెళ్ళామనుకోండి మన జీవితం నందనవనం అవుతుంది, ఎంతో సంతోషంగా సుఖంగా ఉండగలుగుతాం. అది మనం ఈ నలుగురు అందరూ ఉమ్మడిలో ఉన్నామంటే అసలు సమస్యలు అనేవి మనకు ఉండవు. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.